ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఈరోజు నేను చెప్పబోయేది శంకరమంచి సత్యం గారు రాసిన అమరావతి కథల నుంచి రెండు గంగలు అనే కథ. కథ చెప్పు తాతయ్య అని వేధిస్తున్నారు శాస్త్రిగారు మనవలు చుట్టూ చేరి. ఏం కథ చెప్పన్రా అని ఆలోచిస్తున్నట్లు బోసినోరు విప్పి పైకి చూశాడు 80 ఏళ్లు పైబడుతున్న శాస్త్రిగారు. ఏదో ఒకటి అంటూ నిద్రకి ఓ పక్క ఆవలిస్తూ చేతులు పట్టుకు గుంజుతున్నారు పిల్లలు. సరే అంటూ మొదలెట్టాడు శాస్త్రిగారు. ఒక రోజున అని మొదలెట్టేసరికి ఊకొడుతున్న చిన్నపిల్లలతో పాటు పట్నం కాలేజీలో చదువుతున్న శాస్త్రిగారి పెద్ద మనవడు కూడా చదువుతున్న పుస్తకం మూసి వింటున్నాడు. చాలా సంవత్సరాల క్రితం నాకు పెళ్ళైన కొత్తల్లో, అంటే నేను పుట్టిన తర్వాతనే అన్నాడు ఆఖరి మనవడు. హా అని నోరంతా విప్పి నవ్వి వాణ్ణి ఒళ్ళోకి తీసుకుని మళ్ళీ మొదలెట్టాడు శాస్త్రిగారు. పెద్దింటమ్మ గుడి దగ్గర చేనికెళ్ళి వస్తున్నాను. అటూ ఇటూ పొలాలు, కనుచూపు మేర భూమంతా పచ్చటి కంబళి పరిచినట్టుంది. నేలతల్లి చిలకాకు పచ్చ చీర ఒళ్ళంతా చుట్టుకున్నట్టు పొలాలు. పొలం చుట్టూ తిరిగి గట్ల పక్కన కుంటల్లో కాసిన్ని నీళ్లు తాగి అట్లా డొంకలోకొచ్చాను. మావిళ్ల చేను దాటానో లేదో చిటపట చినుకులు ప్రారంభమైనాయి. తలెత్తి పైకి చూస్తే సూర్యుడెక్కడికో పారిపోయాడు. నల్ల మేఘాలు గుంపులు గుంపులుగా పరిగెత్తుతున్నాయి. ఆకాశమంతా నల్ల మేఘాలే. నల్ల చీర కట్టుకున్న ఆడదాని మొల్లో బాకులాగా ఆ నల్ల మేఘాల మధ్య ఓ మెరుపు, తూర్పు వైకుంఠపురం కొండ మీద ఓ గర్జింపు. వాన పెద్దదయ్యింది. వలవలా కురుస్తోంది వాన, జలజలా కురుస్తోంది వాన. నేను గొడుగు తెచ్చుకోకపోతిని, పూర్తిగా తడిసిపోయాను. అయినా గొడుగులు గోనిగుడ్డలు ఏమిటి, అల్లంత ఆకాశగంగా పనిగట్టుకొచ్చి ఈ నేల తల్లిని చల్లగా కౌగిలించుకుంటుంటే ఈ మనిషన్నవాడెవడు గొడుగడ్డం పెట్టుకోవడానికి? ఉన్నట్టుండి మబ్బులు పెద్ద పెట్టున ఉరిమాయి. వర్షరాణి తీవ్ర వేగంతో రథం నడిపిస్తుంటే రయ్యిన పరిగెత్తే రథచక్రాల ధ్వనిలా ఉంది ఆ ఉరుము. ఆ ఉరుము అలా దూరమవుతుంటే అదిలించిన చప్పుడు ఆ రథానికి పూంచిన గుర్రం సకిలింపులా ఉంది. అల్లంతలో మబ్బులు గొప్పగా మెరుపు. అదే వర్షరాణి కిరీటంలా ఉంది. కిరీటమే కళ్ళు మిరుమిట్లు గొలిపితే ఆ రాణి ఎలా ఉంటుందో. అలంకారాలు చూడ్డానికే ఈ కళ్ళు మూసుకుపోతుంటే ఇంకా ఆకారాలు ఎలా కనిపిస్తాయి? డొంకలో బురద బురద అయిపోయి కాలు సాగటం లేదు. చెప్పులు విడిచి చేతపట్టాను.
అరే అరే, అప్పుడు అనిపించిందిరా, గంగమ్మ ఈ భూమిని అంతటినీ చల్లబరుస్తుంటే నేను చల్లబడక ఈ పాత చెప్పులు అడ్డం పెట్టుకుంటున్నానా అని. ఇప్పుడు వర్షం నా మీద కురుస్తోంది, నాలోంచి కురుస్తోంది, జల్లు జల్లుగా కురుస్తోంది, భళ్ళు భళ్ళున కురుస్తోంది. వర్షపు చల్లదనం శిరస్సు నుండి పాదాల దాకా పాకి శరీరంలోని సర్వాణువుల్ని కడిగేస్తోంది. ఆ చల్లదనం నరనరాల్లోకి పరుగులెత్తి వెచ్చగా ఉంది. అది ఎన్ని స్నానాల పెట్టు, ఎన్ని మునకలు దానికి దీటు. వర్షమంతా నా మీదే పడాలనిపించింది, నన్ను ముంచేయాలనిపించింది. ఆ సమయంలో నేను నడవటం మానేసి ఆ డొంకలో మధ్య నిటారుగా నుంచున్నాన్రా. అటుపక్క చూస్తే పొలాల మీద వాన. మంచి శనగ చేను మీద వాన పడుతుంటే పైరు పైరంతా ఆనందంగా ఊగుతోంది. ధనియాల చేను మీద వాన పడుతుంటే ఆ మేరంతా కొత్తిమీర వాసన, వాన సుగంధం కలిసిపోయిన గాలి. వానకి జొన్న చేను నృత్యం చేస్తుంది. మొక్కజొన్న కొండలుబ్బిపోతున్నాయి, సజ్జకంకులు పొంగుతున్నాయి, వరి ఉన్నట్టుండి పెరుగుతోంది, కందికాయలు పిల్లి పెసర్లు కువకువలాడుతున్నాయి. వేరుశనగ చేను విచ్చుకొని వేళల్లోకి దింపుకుంటోంది వర్షధారల్ని. అలా నేల నేలంతా పైరు పైరంతా వర్షానికి పరిపరి విధాలుగా పులకలెత్తుతోంది. పొలాల మీద వాన కొంచెం తగ్గుముఖం పట్టినట్లనిపించింది. కుడిపక్కకి తిరిగి చూస్తే కృష్ణ మీద వర్షం జోరుగా ఉందనిపించి కృష్ణ ఒడ్డుకి బయలుదేరాను. అలా ఎందుకు అనిపించింది అని అడక్కు. రంగావజులు గారి చేను దాటి చాలా కృష్ణ ఒడ్డుకి వస్తిని గదా. అరే అరే, అదే వర్షం, అది వర్షం. అంత గొప్ప ప్రవాహంలో సంతత ధారగా వాన పడిపోతుంది. నీళ్లల్లో నీళ్లు, ధారలో ధార, ప్రవాహంలో ప్రవాహం. వాన చినుకులు కృష్ణలో పడుతుంటే పెద్దక్క ప్రేమగా హత్తుకుంటే ఒళ్ళు జలధరించినట్టు ఆ ప్రవాహం మీద ఓ జలధరింపు, ఓ పలకరింపు. సిగ్గుతో నవ్వినప్పుడు బుగ్గ మీద సొట్టలా చినుకుపడ్డ చోట చిన్న గుంట. అంతలో ఆ గుంట మాయం. మళ్ళీ చినుకు, మళ్ళీ గుంట, మళ్ళీ మళ్ళీ చినుకులు, అంతలో మాయమయ్యి మళ్ళీ మళ్ళీ గుంటలు. కృష్ణంతా చినుకులు, కృష్ణంతా పులకరింతలు. ఇసుక మీద చినుకులు, కసకసామని చినుకులు, రేణు రేణువుకి చినుకులు, విసవిస సరసర చినుకులు, రివ్వుమని రయ్యిమని చినుకులు, ఊపులా చినుకులు, తాపులా చినుకులు, చళ్ళుమని ఫెళ్ళుమని దబిల్లుమని పెటిల్లుమని చినుకులు చినుకులు. కృష్ణ నిండా, ఇసుక నిండా, నేల నిండా చినుకులు చినుకులు. రెండు గంగలు కలిసిపోయినట్టు, నింగి నేల ఒకటే అన్నట్టు, ఈ జగత్తులో నీళ్లు తప్ప ఇంకేవీ లేనట్టు, అన్నిటికీ నీళ్లే ఆధారమన్నట్టు వాన, వర్షం, గంగమ్మ కృష్ణమ్మ సంద్రం, అదేదో దానికి నువ్వే పేరైనా పెట్టుకో. అలా ఆ అఖండ జలప్రపంచం మధ్య మతిపోయి నుంచున్నానా, పడవ వాళ్ళు నలుగురు ఐదుగురు వచ్చి శాస్త్రులు గారు ఇక్కడున్నారేటి అన్నారు. అప్పుడు ఈ లోకంలో పడి నేనిక్కడే ఉంటానంటే ఇదేమన్నా మతిభ్రమణమేమో అనుకుంటారేమోనని వాళ్ల వెంట ఊళ్ళోకొచ్చాను. వర్షం ఆగిపోయిందని చెప్పకు తాతయ్య అన్నాడు కాలేజీలో చదువుతున్న మనవడు. అప్పటికీ మిగతా మనవలు నిద్రపోయారు. లేదురా, ఇంకా కురుస్తోంది, ఆగకుండా కురుస్తోంది. ఇల్లు దగ్గర పడుతున్న కొద్దీ కంగారు ఎక్కువైంది. మీ నాయనమ్మ కొత్తగా కాపురానికొచ్చిన చిన్నపిల్లయ్యే. అందులో పట్నంలో కచేరీ గుమస్తా గారి కూతురు కదా, వర్షంలో తడిసి జలుబు చేసి ఎక్కడ ముక్కూడగొట్టుకుంటుందో అని గబగబా నడిచాను. ఇంట్లోకొస్తే ముందు వరండాలో లేదు, మధ్య గదిలో లేదు, వంటింట్లోనూ లేదు. ఓయ్ అని కేకేస్తే బదులు లేదు. గబగబా దొడ్లోకొస్తే దొడ్డి చివర ఆరు బయట కృష్ణవైపు తిరిగి నుంచుని కనిపించింది. వర్షం కృష్ణలో కలుస్తుంటే, కృష్ణ వర్షంలో కలుస్తుంటే, వర్షంలో తను కలిసిపోయి చేతులు విప్పార్చి తలమునకలుగా హాయిగా తడుస్తోంది.